AndhraPradesh బ్రాహ్మణ సేవా సంఘం సమైక్య డిసెంబర్ 13న అమరావతి రోడ్లోని హిందూ ఫార్మసీ కళాశాలలో మెగా జాబ్ మేళా నిర్వహించనుంది. ఈ మెగా జాబ్ మేళాకి సంబంధించిన పోస్టర్ని Tdp పోలిట్ బ్యూరో సభ్యులు టిడి జనార్దన్ సోమవారం హిందూ ఫార్మసీ కళాశాలలో ఆవిష్కరించారు. ఇందులో భాగంగా ఆయన మాట్లాడుతూ 10వ తరగతి ఆపైన చదివిన విద్యార్థులు ఈ మేళాలో పాల్గొనేందుకు అర్హులని, ఉదయం 9 గంటల నుంచి హిందూ ఫార్మసీ కళాశాలలో జాబ్ మేళా జరుగుతుందని తెలిపారు. బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ బుచ్చి రామప్రసాద్, హిందూ ఫార్మసీ కళాశాల చైర్మన్ జూపూడి రంగరాజు మాట్లాడుతూ క్యూఆర్ కోడ్ ద్వారా ఆసక్తి కలిగిన అభ్యర్థుల పేర్లు నమోదు చేసుకోవాలని సూచించారు. AndhraPradesh బ్రాహ్మణ సేవా సంఘం సమైక్య అధ్యక్షులు కోనూరు సతీష్ శర్మ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు AndhraPradesh బ్రాహ్మణ సేవా సమాఖ్య మెగా జాబ్ మేళా ఏర్పాటు చేసే సందర్భంగా ఈ బ్రోచర్ ఇనాగరేషన్ చేయటం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు సమాజంలో ఉపాధి కల్పించటం అనేది చాలా ప్రధానమైనటువంటి కార్యక్రమం. ఈ సంస్థ గురించి వస్తూ వస్తూ తెలుసుకున్న 40 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి సంస్థ ఇది. అనేక సేవా కార్యక్రమాలు చేశారు. కరోనా వచ్చినా, కెలామిటీ వచ్చినా ఎప్పుడు ముందుండి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అలానే విద్యా సంస్థలు పెట్టారు. ముఖ్యంగా బ్రాహ్మణ సమాజం యొక్క అభ్యున్నతి కోసం నిరంతరం కృషి చేస్తూ ఉంటారు. నాకు ఈ సంఘంలో సతీష్ గారు కొంతకాలం క్రితం పరిచయం, నాకు దుర్గాప్రసాద్ గారు పరిచయం చేశారు. దుర్గాప్రసాద్ గారు తరచూ నాతో మాట్లాడుతుంటారు. వీరు యజ్ఞనారాయణ గారు అబ్బాయి. ఇంకా యజ్ఞనారాయణ గారు అంటే నేను స్కూల్లో కాలేజీలో చదువుకునే రోజులు అది గుర్తు చేసుకోవటం చాలా ఫెరోషియస్ లీడర్. ఇట్లాంటి వాళ్ళందరూ కూడా భాగస్వాములైనటువంటి ఈ పేరెన్నిక కలిగినటువంటి ఈ సంస్థ చేయబోయే కార్యక్రమాల్లో ఈరోజు పాల్గొనటం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఎప్పుడు వచ్చినా దుర్గాప్రసాద్ గారు ఏదో ఒక సేవా కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమం, బ్రాహ్మణ జాతి గురించి మాట్లాడుతూ ఉంటాడు. బాబు గారి దగ్గరకు వచ్చినా, లోకేష్ గారి దగ్గరికి వెళ్ళినా, మా దగ్గరకు వచ్చినా పార్టీలో నిరంతరం అలా చేస్తున్నటువంటి ఈ సంస్థ కార్యక్రమాలు విజయవంతంగా నెరవేరాలని, వారికి కావాల్సినటువంటి సంపూర్ణ సహాయ సహకారం అందజేస్తామనేది తెలియజేస్తూ, అట్లానే మా చెరుకు రఘురామయ్య గారు, వారు కూడా రాయలసీమ నుంచి వచ్చారు. వారు ఈ కార్యక్రమాల పట్ల ఆయన కూడా పూర్వం నుంచి చాలా బాగా చేస్తూ ఉంటారు. అట్లే సతీష్ శర్మ గారు వారి సంస్థ ఈ కార్యక్రమాలని విజయవంతంగా చేయాలని, వారికి కావాల్సిన సపోర్ట్ అంతా చేస్తామని తెలియజేస్తూ నమస్కారం. గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు జరుగుతుంది. దీనిలో Hindu College of Pharmacy Amaravati ఇదే ప్రదేశంలో జరుగుతుంది. దానికి qualifications 10th, ITI, diploma, BTech, B Pharmacy, M Pharmacy, ఏ డిగ్రీ ఉన్నా సరే అర్హత ఉంది. వారందరూ ఈ కార్యక్రమానికి వచ్చి ఉద్యోగ అవకాశాలు పొందే ప్రయత్నం చేయాలని అందరినీ కోరుతా ఉన్నాను. అలాగనే fisheries and experienced eligibility freshers and experienced పీపుల్కి ఇద్దరికీ కూడా అవకాశం కల్పించారు.
experience.
ఇక్కడే QR code కూడా ఉంది. ఈ QR code మీద వాళ్ళు నమోదు చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. కనుక అందరికీ ఆహ్వానం పలుకుతూ నమస్కారం.
ఇంకా ఈ పోస్టర్ లాంచ్ విషయానికి వస్తే ఇవాళ నుంచి నవంబర్ 22 దాకా బ్రాహ్మణులందరూ కూడా దీంట్లో ఈ QR code ద్వారా మీకు నమోదు చేసుకోవచ్చు. నవంబర్ 22 నుంచి డిసెంబర్ 11వ తారీఖు దాకా నాన్ బ్రాహ్మిన్స్ కూడా దీంట్లో ఎన్రోల్ చేసుకోవచ్చు. మొత్తం మీద 50 పైన కంపెనీలు, రకరకాల కంపెనీలు ఇందాక చెప్పారు, బ్యాంకింగ్, IT, house keeping, తర్వాత సెక్యూరిటీ సిస్టంలో ఉండేవాడు, మ్యానుఫ్యాక్చరింగ్, సేల్స్లో, అదేవిధంగా మన హాస్పిటాలిటీ, హోటల్స్ అండ్ హాస్పిటల్లో పనిచేసేవాడు, ఇవన్నీ కూడా 50 నుంచి 50 పైన కంపెనీలే, మినిమం 50 కంపెనీల నుంచి 100 కంపెనీల దాకా వచ్చి ఈ జాబ్ మేళాలో పాల్గొంటారు డిసెంబర్ 13వ తారీఖు. వీళ్ళల్లో ఇవాళే ఉద్యోగం నుంచి బయటకు వచ్చిన వాళ్ళు రావచ్చు, తర్వాత ఎక్స్పీరియన్స్ వాళ్ళు కూడా కావచ్చు. ఎందుకంటే ఎక్కడన్నా పనిచేసే ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు కూడా కొత్త ఉద్యోగాల కోసం సెర్చ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ విధంగా ఈ కంపెనీలన్నింటిలో కూడా డిసెంబర్ 13వ తారీఖు ఇక్కడే 9 నుంచి జాబ్ మేళా స్టార్ట్ అవుతుంది. ఈ జాబ్ మేళాలో పాల్గొని అందరూ కూడా, అంటే బ్రాహ్మణ సేవా సంఘం కాబట్టి బ్రాహ్మణులకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలన్న ఉద్దేశంతో బ్రాహ్మణ మేళాగా దీన్ని చేస్తున్నాం. కానీ మిగతా కులాల వాళ్ళు కూడా మీకు నవంబర్ 22 నుంచి డిసెంబర్ 11 దాకా మిగతా కులాలు కూడా ఎన్రోల్ చేసుకోవచ్చు. ఎంతమంది వచ్చినా మా టార్గెట్ 1000 పైన ఉద్యోగాలు ఇప్పించాలన్న ఉద్దేశంతో ఈ సేవా సంఘం పనిచేస్తుంది. 1000కి పైగా కూడా ఉన్నా కూడా అవకాశాలు ఉంటాయి. అందుకని అందరూ కూడా నిరుద్యోగులు, యువత అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని విరివిగా వచ్చి పాల్గొని తమ ఉద్యోగ అవకాశాలను మెరుగుపరుచుకోవాలని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
రాష్ట్రంలో ఉన్నటువంటి కులరహితంగా జాబ్ మేళా, కులంతో పాటు జాబ్ మేళా ఏపీ బ్రాహ్మణ సమాఖ్య తీసుకురావడం ముదావాహం. వికసిత్ భారత్ వికసిత్ AndhraPradesh లో భాగం కింద యువతకు ప్రాధాన్యత ఇవ్వాలి, ఉపాధి కల్పించాలి అనేటువంటి తాపత్రయం AndhraPradesh బ్రాహ్మణ సేవా సంఘానికి రావడం, తద్వారా అసలైనటువంటి సేవా కార్యక్రమం చేయడంలో బ్రాహ్మణ సేవా సంఘం ముందుండటంలో చాలా సంతోషం అనిపిస్తుంది మాకు. ఈ రోజున యువతకు ఉపాధి కల్పించడం తగ్గిపోతున్నది, జాబ్స్ క్రియేషన్ అంటూ చాలా తక్కువైపోయింది. ఈ జాబ్స్ క్రియేషన్లో భాగం కింద ఇదం క్షాత్రం ఇదం బ్రాహ్మ్యం అనుకునేటువంటి దృష్టిలో ఈ రోజున AndhraPradesh బ్రాహ్మణ సమాఖ్య ఏదైతే ఉందో చేసినటువంటి కార్యక్రమం అందరి యువతకు ఉపయోగపడుతుందని చెప్పి మా భావన. అందుకని పెద్దలు జనార్దన్ గారిని, అట్టనే కార్పొరేషన్ చైర్మన్ బుచ్చిరాంప్రసాద్ గారు కానీ మిగతా పెద్దలు రావటం ఏదైతే చాలా సంతోషం. మాకు హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీకి మాకు అవకాశం కల్పించడం ఏపీ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్యకు వారు చాలా ధన్యవాదాలు. అంటే ఫార్మసీ రంగం ఈ రోజున చాలా ఎక్కువ పెరుగుతూ ఉన్నటువంటిది, ఎవర్ లాస్టింగ్ రంగంగా మారుతున్నటువంటిది. ఈ రంగానికి ప్రాధాన్యత ఇస్తున్నటువంటి ఏపీ బ్రాహ్మణ సేవా సంఘం వారికి హిందూ కాలేజ్ ఫార్మసీ తరఫున చాలా ధన్యవాదాలు చెప్తున్నాం. దీంతో పాటు కాకుండా అయ్యప్ప శర్మ గారు వచ్చారు, who is coordinating all this, వారి మరీ మరీ ధన్యవాదాలు చెప్తున్నాం. దాదాపు 60 to 65 companies ఇక్కడ రావటానికి, అంటే 65 కంపెనీస్ అంటే ఒక కంపెనీలో కనీసం 200 మంది తీసుకున్నా సరే ఎంతమంది అవుతారో చూడండి, 1200 జాబ్స్ మినిమం క్రియేట్ చేయడానికి ఆస్కారం వస్తున్నది.